ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి బిడ్డ. శ్రీ సాయిబాబా ఉపదేశం ద్వారా మనకు శాంతి, మనశ్శాంతి, విజయం సాధించడానికి అనుసరించాల్సిన మార్గాన్ని సూచిస్తున్నారు. ఆ సాయిబాబా అంటున్నారు, కోపంగా ఉండే వ్యక్తులతో ఉండడం ప్రమాదకరం. అలాంటి వారి సాహసం మనశ్శాంతిని భంగం చేస్తుంది. వారు మన అభివృద్ధికి అడ్డుపడుతారు. కోపం ఉన్నవారు ఎప్పుడూ మనసు నిలుపుకోలేరు. వారి మాటలు, పనులు మనకు హానిని కలిగించవచ్చు తల్లి. అలాంటి వారిని దూరంగా ఉంచండి, దానికి మంచి జరుగుతుంది. మన స్వభావాన్ని శాంతిగా ఉంచుకోవాలి. నిజాయితీ మనకు గొప్ప శక్తిని ఇస్తుంది. నిజాయితీగా ఉండడం విశ్వాసాన్ని పెంచుతుంది. నిజమైన మనిషిని దేవుడు ఎప్పుడూ కాపాడుతాడు. బాబా ఎప్పుడూ నిజాయితీ గలవారిని ఆశీర్వదిస్తారు. మన మనస్సు స్వచ్ఛంగా ఉండాలి. కపటాన్ని విడిచిపెట్టాలి. ప్రతి చర్యలో ధర్మాన్ని పాటించాలి. సాయిబాబాను స్మరించటం అనేది శక్తివంతమైన సాధన. బాబా నామస్మరణ మనలో భయం తొలగిస్తుంది. సాయిబాబా మీద నమ్మకంతో ముందుకు సాగండి. ప్రతి పని ముందు బాబా ఆశీస్సులు కోరాలి. బాబా కృప ఉంటే ఏం పని కూడా విజయవంతం అవుతుంది. నిజాయితీ, భక్తి, బాబా స్మరణే విజయదారి. ఈ విధంగా మా బాబా మాటలలో దాగిన జీవన సారాన్ని మనం అవగాహన చేసుకొని అనుసరిస్తే మన మార్గం సాఫీగా సాగుతుంది. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.